Hi friends, welcome back to my channel Shri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి నారాయణపేట శారీస్ అండి. ఇవన్నీ కూడాను శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే తెప్పించానండి. గ్రీన్ కలర్ శారీసే ఎప్పుడు నేను సేల్ చేస్తాము. చాలామంది రిక్వెస్ట్ చేశారు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ శారీస్ తెప్పించండి మేడం అని చెప్పేసి, అందుకని తెప్పించానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఏ శారీ తీసుకున్నా సరే ఓన్లీ అంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. వీరు మీ వీటిని మీరు హాఫ్ శారీ లాగా కావాలి అన్నా సరే హాఫ్ శారీ లాగాను ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. నేను ఒక కస్టమర్కి కస్టమైజ్ చేసి ఇచ్చానండి. ఒక హాఫ్ శారీ లాగా ఒకటిను టూ ఫ్రాక్స్ కింద గ్రీన్ కలర్వి చేసి ఇచ్చాము. అది నేను ఒక వీడియో చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి. విత్ టెజిల్స్తో వచ్చాయండి శారీస్ అన్నీ కూడాను. ఇవి వేయించాలంటేనే మనకి బయట టూ ఫిఫ్టీ అలా తీసుకుంటున్నారు, కానీ విత్ శారీస్తోనే వచ్చాయండి మనకి. విత్ బ్లౌజ్తో వస్తాయండి శారీస్ అన్నీ కూడాను. ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది పళ్ళు పట్టు అండి. ఇది ఓవరాల్ శారీ వస్తుంది ఫ్రెండ్స్. బార్డర్ కూడా చాలా షైనింగ్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో కలర్ అండి, బ్లూ కలర్ అండి. చూడండి ఫ్రెండ్స్, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్ కలర్స్. ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇది పళ్ళు పట్టు వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక శారీ అండి. చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్ అయితే. విత్ పళ్ళు బ్లౌజ్తోనే వస్తాయండి. వీడియో ఇంకా లాంగ్ అవుతుందని నేను అన్నీ చూపించట్లేదు. మీకు కలర్స్ వరకు ఎలా వచ్చాయనేది నేను చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ అయితే మీకు ఫోర్ ఫైవ్ టెన్ శారీస్ కావాలన్నా మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే కస్టమర్స్కి ఇవి కస్టమైజ్ చేసి ఇస్తామండి. హాఫ్ శారీ కింద అండ్ ఫ్రాక్స్ కింద కూడా మీరు సైజెస్ పెడితే మీకు కూడా చేసిస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో శారీ ఇలా వస్తుంది. శారీ మొత్తం చాలా బాగున్నాయండి శారీస్ అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Shri Sai Lakshmi cloth store. Hi friends, welcome back to my channel Shri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి డీజే టిల్లు శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. విత్ వర్క్ బ్లౌజ్తో వస్తాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఏ శారీ అయినా సరే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాప్షన్స్లో కూడా ఇచ్చాను ఫ్రెండ్స్ మా వాట్సాప్ నెంబర్ చూడండి. ఈ డిజైన్లో అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. శారీస్ అయితే క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్. ట్రెండింగ్ శారీస్ అండి. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను శారీస్ చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్క్ బ్లౌజ్ చూపిస్తున్నాను ఫుల్గా. ప్రతి బ్లౌజు కూడా ఇలానే ఉంటుంది. నేను ఒకటి మాత్రమే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే ఈ వర్క్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుందండి బ్లౌజ్ అయితే ఓవరాల్గా. ఇప్పుడు శారీ చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మా దగ్గర ఒక్క శారీ అయినా హోల్సేల్ ప్రైస్కే ఇస్తామండి. ఎవరైనా రీసేలర్స్ ఉంటే కూడా మోస్ట్ welcome అండి. చూడండి ఫ్రెండ్స్, శారీస్ అయితే సేమ్ ఇలానే ఉంటాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నేను ఆల్రెడీ బ్లౌజ్ చూపించాను కదండి మీకు. శారీ అయితే ఇలానే ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వర్క్ అయితే మీరు చూసారు కదా, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి పర్పుల్ కూడా సేమ్ ఇందాక వర్క్ బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ అలానే ఉంటుందండి. శారీ కూడా క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. జెరీ బోర్డర్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక కలర్ అండి. కలర్స్ కూడా చూపిస్తున్నాను మీకు వివరంగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ ఇలానే ఉంటుందండి. సిమెంట్ కలర్ టైప్లో ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఈ కలర్స్. త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది స్టాక్ అయిపోయాక మెసేజ్లు చేస్తున్నారు. అప్పుడు చేసినా ఉపయోగం ఉండదండి, ముందే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ అండి. చాలామంది ఇష్టపడతారు గ్రీన్ కలరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయండి శారీస్ అన్నీ. ఇది శారీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫైవ్ హండ్రెడ్కి ఏమొస్తుంది ఫ్రెండ్స్, కానీ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం ఇవి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Hi friends, welcome back to my channel Shri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి జరా శారీస్ అండి. చాలామంది అడుగుతున్నారు జరా శారీస్ తెప్పించండి అని, అందుకని తెప్పించానండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి ఇది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయి, క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. ప్రతి శారీ కూడా వావ్ అనేలాగానే ఉన్నాయండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. వీటిలో ఏ శారీ అయినా సరే మీకు ఓన్లీ హోల్సేల్ ప్రైస్కి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఓవరాల్ శారీ ఇలా ఉంటుందండి. ఇందులో నేను పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. వీడియోలో కంటే బయట చాలా బాగున్నాయండి శారీస్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి, పళ్ళు పాటు వస్తుంది. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో శారీ అండి ఇది. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో బ్లౌజు అండ్ పళ్ళు ఎలా వచ్చాయో చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది పళ్ళు వస్తుందండి. ఓవరాల్ శారీ అయితే ఇలానే ఉంటుంది. చాలా మెత్తగా ఉన్నాయండి, జార్జెట్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుందండి. కలర్ అయితే సేమ్ యాస్టీజ్ ఉంటాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది ఫ్రెండ్స్. పింక్ కలర్ అండి ఇది. ఫ్లవర్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, పువ్వుల ఆకుల్లాగా ఉన్నాయండి ఇవి. డిజైను డిజైన్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుందండి. శారీ అయితే ఓవరాల్గా ఇలానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ శారీ నచ్చిందో అది కామెంట్ చేయండి. మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాప్షన్స్లో కూడా పెట్టాను ఫ్రెండ్స్ వాట్సాప్ నెంబర్, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, welcome back to my channel Shri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి beautiful sari with designer work blouse and with hip బెల్ట్తో వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఫుల్ వీడియో చూసి ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాప్షన్స్లో కూడా పెట్టాను నెంబర్, చూడండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. ఈచ్ వన్ శారీ అయినా సరే మన దగ్గర హిప్ బెల్ట్తో కూడా అండి సిక్స్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా గుడ్ క్వాలిటీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అసలు ఆన్లైన్లో ఎవ్వరు కూడా ఇవ్వని ఫెసిలిటీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మేము కల్పించాము కస్టమర్స్ ట్రస్ట్ కోసం. చూడండి ఫ్రెండ్స్, విత్ టజల్స్తో వస్తాయండి. అండ్ వచ్చేసి మా దగ్గర sari petticoats and falls and blouse pieces కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను మీకు వాట్సాప్లో పిక్స్ పెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. టూ హ్యాండ్స్కి కూడా వస్తుందండి వర్క్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయండి ఈ శారీసు. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇదిగోండి friends, blouse and hip belt అండి. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ హిప్ బెల్ట్ కూడా. హిప్ బెల్ట్ వెనకాల ఇలా వస్తాయండి థ్రెడ్స్.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే వీటిలో మీకు ఏ శారీ నచ్చిందో అది కింద కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ప్రతి ఒక్క శారీ కూడా వావ్ అనేలానే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ ఇలా చూపిస్తున్నప్పుడే ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా ఇంత వివరంగా ఏ ఆన్లైన్ బిజినెస్ వాళ్ళు చెప్పరండి, కానీ నేను ప్రతి శారీ కూడా డీటెయిల్గా వివరించి చెప్తున్నాను, మీకు చూపిస్తున్నాను. అండ్ వీడియో కాల్ ఆప్షన్స్ కూడా పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మెరూన్ కలర్ అండి, థిక్ మెరూన్ కలర్. షైనింగ్గా ఉన్నాయండి చాలా అంటే చాలా శారీస్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.